ysjaganmohanreddy corona టైంలో ఉపాధ్యాయులను తీసుకొచ్చేసి వైన్ షాపుల దగ్గర పెట్టాడు అని చెప్పేసి చాలా కాలం ట్రోల్ చేస్తూనే ఉన్నారు. నిజంగా అలా జగన్మోహన్ రెడ్డి చేశాడా లేదా అంటే ఒకసారి ఆలోచన ఎవరో సలహా ఎవరో ఇచ్చారో లేదంటే ఇదైందో కానీ అమల్లోకి అయితే రాలా. వెంటనే ఒక్కరోజు ఇలా జరిగింది అది సంఘటన. సరే, దాన్ని ఇంతకాలం ట్రోల్ చేసుకుంటూ వచ్చారు. ఒకసారి దాన్ని ట్రోల్ చేసిన వారందరూ కూడా కింది వీడియో చూడండి, చూస్తే మాట్లాడదాం.
ఎంత దీనావస్థలో ఉన్నారో, ఇద్దరు కూడా వృద్ధులే, తల్లి కూతుర్లు. ఒక ఆమెకు డెబ్బై ఐదేళ్లు పైబడి ఉంటాయి, ఇంకొక ఆమెకు యాభై ఐదు అరవై ఏళ్ళ మధ్యలో ఉంటాయి. కూతురు మానసిక వికలాంగురాలు, శారీరక వికలాంగురాలు. ఆమెకు పింఛన్ నిలిపేయడంతో ఇది నాకు మూడు రోజుల కింద ఈ వీడియో వచ్చింది. పరిస్థితి అలా ఉందన్నమాట. పాపం ఆమెకు పింఛన్ నిలిపేస్తారని నోటీస్ ఇవ్వడంతో సదరం క్యాంపుకి రావడానికి, డాక్టర్ని కలవడానికి వాళ్ళిద్దరూ కూడా యాభై కిలోమీటర్ల దూరం నుంచి హాస్పిటల్కి రావాల్సి వచ్చింది. వీళ్ళిద్దరి పరిస్థితి మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మందికి పైగా పింఛను అందుకుంటున్న వికలాంగుల పరిస్థితి అదే. వాళ్ళ వీడియోలు చూస్తే కళ్ళ నీళ్ళు వచ్చే పరిస్థితి. మంచం మీద నుంచి కదలలేరు, కానీ వాళ్ళకు వికలాంగత్వం లేదు, మీరు దివ్యాంగులు కాదు, మీకు అంతా బాగానే ఉంది, మీకు పింఛన్ ఇవ్వమని నోటీసులు.
చూసారా? మరి ఒకరోజు ఉద్యోగస్తుల్ని వైన్ షాప్ దగ్గర నిల్చోబెడితేనే సంవత్సరాల తరబడి ట్రోల్ చేశారు కదా. వికలాంగుల్ని, వృద్ధుల్ని, చాలామంది అభాగ్యుల్ని ఆఫీసుల చుట్టూ కిలోమీటర్ల తరబడి మాటి మాటికి తిప్పించుకుని వారి పెన్షన్ని తీసేస్తే వారు ఎంతలా బాధపడ్డారో దాని గురించి మీరు